అంట రాజు దండి కొడుతుంది. దండ మీద ఉన్న వాడా కింద కాళ్ళు కాలుతుంది రాజా, మేలు కొడుతుంది రాజు. నువ్వు కొట్టే మూట కాడ కసకాలు నీళ్ళు వత్తి అంటే నా ప్రాణం ముదకూలవుల పుణ్యం కలుగు ఓ బారా కన్నయ్యా. నాయన పారముడు ఆ బార కన్నయ్య అవల పిల్లకు చూడమ్మా, వాడు 12 మూటలు ఆపుతలేడు. ఉల పిల్లకు చూడు నీళ్ళు వత్తలేడు, జనములు వత్తలేడమ్మా, నీళ్ళు వత్తలేడు. దేవత కులాన కాపువాడు నాయన పారముడు. వాడు నీళ్ళు వయ్యపోతేనమ్మా, జనంలో వయ్యపోతే ఇది పిల్లల పిల్ల కాదు, సామన్న పిల్ల కాదు, శ్రీమాయలు పాడగాను మాయలాడు దుర్గమ్మ, మచ్చలాడు దుర్గమ్మ, మూడగొట్టేటి బోదల్రా భూతల్లి మీ దేవత కులాన కాపు అని సత్యం చూద్దాం భక్తి చూద్దామని. అని సత్యం చూద్దామని ఎవరా నిత్యం చూద్దామని మూట కొట్టేటి బోదల్రా దోశలల్లారా పట్టింది అమ్మ నీళ్ళు తాగబట్టినా. మూట కొట్టేటి బోదల్ల రాజా భూతల్లి మీద దేవత అతని మాయలో పాడగాను దోశలు పట్టింది, నీళ్ళు తాగుతుంది మాయమ్మ. పిల్ల చూడమ్మా గది బాల చూడమ్మా, వరలీళ్ళు తాగేటప్పుడు మరి కులని కాపువాడు మరి నాయన బారాముడు బారా కన్నయ్య చూసినా మరి 12 మోటారు వారు మూటలు ఆపేరాజు. కులాన కాపువాడు నాయన బారముడు ఆ బార కన్నయ్య నీళ్ళ పిల్లను చూసిండు. 12 మూటలు ఆపిండు రాజు, 12 మూటలు ఆపిండు రాజు. గిద్ద గిద్ద ఉరికి రాడమ్మా. గిద్ద గిద్ద రావురికిండు ఏడు దొడ్ల కాడే, ఏడు దొడ్ల కాడానమ్మా, ఏడు తట్టాల పెండాను గోల పెండా తెచ్చిండు పాప కారి లంచే కొడుకు. నాగిన బారమోడు ఆ బార కన్నయ్య అవల పిల్లను చూసిండు రాజు, బారను చూసిండు రాజు, 12 మూటల పిండు రాజు గిద్ద గిద్ద ఉరికి నాడమ్మా.
శ్రీరాంబవి భవానవమ్మ కారండబళ్ళు గిద్ద యుద్ధ ఉరికిండు, ఏడుదొడ్ల కాడ పోయిండు, ఏడుదొడ్ల కాడ రాదు, ఏడుదొడ్ల పెండేసి కచ్చినాడమ్మా. పాపకారి లంచే కొడుకు, దోషకారి ముండా కొడుకు, పిల్ల తాగేటి బోదల్రా, బాల తాగేటి బోదల్రా, ఏడు తట్టాల పెండారు, మరవెల పెండాల పేరా, మరి నాయన బారాముడు కాపు కన్నయ్య చూడమ్మా. వరణి బారముడు ఆ బార కన్నయ్య ఏడు తట్ల పెండ తెచ్చిండు, పిల్ల తాగేటి బోదల్రా, బాల తాగేటి బోదల్రా, ఇలా పెండ కలిపినాడమ్మా. పెండ కలిపే వరకు రాజా పెండ నీళ్ళు చూడునమ్మా, పిల్ల దోసలకు పోయినాయి. ఆ పిల్ల చూడు దోశ విడిచిపెట్టింది, పెండ నీళ్ళు చూసింది, దోశ విడిచిపెట్టి గిది ఏమంటా వలికినాదమ్మా. ఓ పాటేలా, వినవయ్యా ఓ పాటేలా, ఓ నాయన బారాముడా, మరి ఓ బార కన్నయ్య. సారి పిల్లను రాజు, బాట సారి బాణము రాజు, నువ్వు నీళ్ళు వయ్యమంటే ఎవరా నీళ్ళు వయ్యాలేవురా, నేను తాగేటి బోదలరా, నువ్వు వెల పెండ కలిపినవురా, నీకు తలగేరా పాపంబు, ఎవర తలగేరా దోషంబు, ఓ నాయన బారాముడా. వింటవయ్య రాజా ఓ బారకన్నయ్య, నువ్వు నీళ్ళు వయ్యమంటే నీళ్ళు వయ్యలేవు రాజు, జనములు వయ్యమంటే జనములు వయ్యలేవు. నేను తాగేటి బోదలరా, వెలపెండ కలిపిన పాటేలా, నీకు తలగరా మొన్న మాయమ్మ. అయ్యో తలగేరా పాపంబు, మరి తలగేరా దోషంలో. అమ్మవారు చూడు తిరిగి మాయలు పాడుగాను మళ్ళా కారండ బొల్ల దేవత సెల్ల దగ్గర పోయింది. ఏమంట పలుకుతుంది వింటవమ్మ సెల్లమ్మ, ఓ సెల్లె బీడారు మైసమ్మ, కులాన కాపువాడు నాయన బారముడు ఆ బార కన్నయ్య. నీళ్ళు వయ్యమంటే నీళ్ళు వయ్యలేడు, జనములు వయ్యమంటే జనములు వయ్యలేడు. నేను తాగేటి బోదలు రావుల పెండ కలిపిండు మాయమ్మ.
అయిపోయిన తర్వాత ఆ విగ్రహం పెట్టి నీళ్ళు కడతాడు.
పూలు ఇయ్యాలి.
అయ్యో తాగేటి పోతలు వాడు పిండాలై పిండు వాని తోటాకు సెల్లమ్మ మనము కడదాము వేసమురే.
ఈడ కూర్చోలేవు, కింద కూర్చో.
అమ్మవారు చూడు కారండ బొల్లు దేవత కలికి గంధారు అందారు ఎల్లనమ్మ. ఏమంట వేషం కడుతుంది త్రివేషం పాడుగాను త్రివేషం తోడుగానమ్మ. గలికి గంధారు అందారు ఎల్ల బసవన్న చూడు కట్టి కొరుకుని ఎల్ల బాయిల్ల జనములు తొడుకుని ఎని ఎల్ల దేవత. సంటి పిల్లలు చూడు శని వాళ్ళు తాగని ఎల్లనమ్మ. సంటి పిల్లలు చూడు శని వాళ్ళు తాగని ఎల్ల పుట్టు పుట్టు మనవరి కల్లా కారు నల్లా పుట్ట పుట్టినా. కరుణల్ల పుట్ట పుట్టింది రాజా. కరుణల్ల పుట్ట మీద కంచర్ల మర్రి పుట్టింది దేవత. కంచర్ల మర్రి కింద అతని మాయలు పాడుగారు మాయలా దుర్గమ్మ చూడు ఐదు కొల్లు గుంటగా వేసినారమ్మా. ఐదు కొల్లు గుంటలు రాజా కొల్లు గుంటలు.
అటు బోనాలు.
అమ్మమ్మ ఉంది, ఆడ వండుకోపో.
బోనాలు.
అమ్మమ్మ దగ్గర తాపండి, ఈడ వండుకోపో. నేను ఉంటా ఈడ వండుకోపో. ఇక్కడ వండుకోపో. ఇక్కడ బోనాలు ఉన్నాయి, ఏడ వంటావు చెప్పు నాకు ఒకటి చెప్పు. ఏడ వంటావు?
గిడ
అలా
ఐదు కొల్లు
కూర్చో
నేను తెంపుడు ఉంటుంది, ఊదేసుడు ఉంటుంది.
గుంటలుగా వేసిన దేవత కొల్లు గుంటల కాడనమ్మ త్రిమాయలు పాడగాను లంగ మీద లంగ కడుతుంది రాదా.
వండుకో, పండుకోపో.
లంగలు లంగలు కట్టింది రాదా.
పన్నారు మనకు.
పచ్చ లంగలు కట్టినాదమ్మా. లంగా మీద నా లంగాలు ఎర్ర లంగలు చూడు ఏడు లంగాలు కట్టింది. పచ్చ లంగలు చూడు రాదా 10 లంగాలు కట్టింది. దీని మాయలు పాడుగాను. అయ్యో అమ్మవారు దేవత లంగ మీద లంగలు కట్టింది. లంగలు లంగలు కట్టింది రాదా. పచ్చ లంగలు కట్టింది. దీని మాయలు పాడుగాను. అయ్యో నిలవెల్ల రక్తంగా వేసుకున్నది మాయమ్మ. అయ్యో బట్టంతా బసువానే అమ్మ బాలంతా రూపన్నదో.
తల కుంగులు కట్టింది రాశి ఒళ్ళ దూదు పెట్టింది, చేతులు కట్టింది తల్లి కలియాబరిక్కలన్నది. దాని భార్య బొమ్మ సందు బంగారు బొట్టు పెట్టింది రాదా, కూడిగున్న సందు కుంకుమ రేఖలు పెట్టింది, కళ్ళకు కాటిక పెట్టి పళ్ళకు దాసన పెట్టింది. అమ్మవారు దుర్గమ్మ చూడు బట్టంత పసుపు అంటుంది తల్లి, బాలంతా రూపంది మాయమ్మ. దీని మాయల మన్నువాడా బట్టంత పసుమన్నది గాని బాలంత రూపన్నది గాని అడ్డమెత్తుకుందామంటే సంటి పిల్ల లేకపోయినా అని సెల్లె బీడారు మైసమ్మను మూడు వద్దుల పిల్లలు మురికి పిల్లని చేసి నాదమ్మా. మూడు వద్దుల పిల్లను మురికి పిల్లని చేసింది దీని మాయల మన్నువాడా వరమైన ఓ దుర్గమ్మ బాల దుర్గమ్మ కనక దుర్గమ్మ. మూడు వద్దుల పిల్లను రాజా మురికి పిల్లల చూడు అడ్డమెత్తుకున్నది మల్ల చూడు దేవత బారకన్నయ్య తోటకు దేవత బంగారు తోటకు అమ్మవారు పోతుంది మాయమ్మ. వారి తోటకు పోతా ఉంది, మరి మేటకు పోతా ఉంది, వారి తోటల కాడ రామా. మూడు వద్దుల పిల్లను రాజా మురికి పిల్లను చూడు అడ్డమెత్తుకున్నది మల్ల భూతల్లి దేవి బారకన్నయ్య తోటకాడి పోయింది రాదా, మేటకాడి పోయింది దేవత, తోటకాడి పోయింది మేటకాడి పోయింది. ఏమంట పలుకుతుంది మా ఎలా దుర్గమ్మ. అయ్యో వెంట ఓ పాటేలా వినవయ్యా ఓ పాటేలా ఓ నాయన బారాముడా మరి ఓ బారా కన్నయ్య ఓ కులని కాబోవాడా. నీకు 12 ఎకరాల పసుపు తోటలు ఉన్నాయట, మరి 60 ఎకరాల అల్లము తోటలు ఉన్నాయట. మరి ఓ బారా కన్నయ్య నా నుష్టికి బండారి మరి బండారి లేకారా మరి పోయగ 12 ఏళ్ళు మరి 12 ఏళ్ళు అవుతున్నాయి. పచ్చి గొమ్ములు చూడు రాజు పసుపు గొమ్ములు చూడు రా, మూడు గొమ్ములు ఎత్తి అంటే మురుసుకుంటానా అవుతారా.
వింటవయ్య రాజా ఓ బారకన్నయ్యా, నీకు 12 ఎకరాల పసుపు తోట ఉన్నదాట, 60 ఎకరాల అల్లం తోటలు ఉన్నాయట. పచ్చి కొమ్ములు రాజు పసుపు కొమ్ములు చూడు, మూడు కొమ్ములు ఎత్తే రాజు మురుసుకుంటా పోతానంటుంది తల్లి, నాలుగు కొమ్ములు ఎత్తే నవ్వుకుంటా పోతానన్నది మాయమ్మ. మూడు కొమ్ములు ఎత్తే రాజు మురుసుకుంటా పోతానానే, నాలుగు కొమ్ములు ఎత్తేనమ్మా నవ్వుకుంటా పోతానానే, 10 కొమ్ములు ఎత్తే రాజు అని తోటకు తోడాయి ఉంటా తోడాయి ఉంటా. ఏ కులని కాపువాడు నాయన పౌరముడు ఆ పారకన్నయ్య పిల్లకు చూడమ్మా, మూడు కొమ్ములు ఎత్తలేడు, నాలుగు కొమ్ములు ఇయ్యలేడమ్మా. ఏ ఓ 12 మంది జీతగల్ల నిలవానంపెనా.